మొన్న మెగా డిఎస్సిని వదిలారండి చంద్రబాబు నాయుడు గారు. రాగానే మెగా డిఎస్సి మీద సంతకం పెట్టారండి. అది మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి అంటున్నారు. దానికేం చెప్తారండి?
అవునండి. అది వాళ్ళు చెప్పేది వాస్తవం. ఎందుకంటే మెగా డిఎస్సిని దగా డిఎస్సి చేసింది వాళ్ళు. ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో నవరత్నాల్లో అది ఒక రత్నంలా పెట్టి ఆ నవరత్నాన్ని నా నవరంధ్రంగా మార్చి ఆ మెగా డిఎస్సిని మెగా దగా డిఎస్సి చేసింది కిందటి ప్రభుత్వం, ఒక జగన్ రెడ్డి ప్రభుత్వం అండి. దానికి ఏదైతే ఎన్డీఏ కూటమి మాటిచ్చారో డే వన్ దాని మీద సంతకం పెట్టారు. అదేవిధంగా పదహారు వేల ఎనిమిది వందలు చేంజ్ ఇవి కూడా నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. వెరీ సూన్ వీటికి ఆ ప్రాసెస్ ఏదైతే కంప్లీట్ చేసి ఆ బ్యాలెన్స్ కూడా ఇంకా రిమైనింగ్ ఎన్నైతే ఉద్యోగాలు ఉన్నాయో వాళ్ళు చెప్పడం ఏంటంటే ఆల్మోస్ట్ ఇంకొక thirty five thousand to to forty thousand వరకు ఇంకా వేకెన్సీస్ ఉన్నాయని అంటున్నారు. డెఫినెట్గా ఈ రెండు మూడు సంవత్సరాల్లో వాళ్ళకిలాగా జగన్మోహన్ రెడ్డి లాగా ఎలక్షన్ ముందుకి ముందు ఎలక్షన్ ముందు రెండు నెలల ముందు మూడు నెలల ముందు చేసే ఇవైతే కాదు. వీళ్ళు డే వన్ నుంచి కూడా చేసి ప్రజలకి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం నిలబడే మనస్తత్వమే కానీ వీళ్ళది. వీళ్ళు మాట మార్చే టైప్ అయితే కాదండి. డెఫినెట్గా ఆ బ్యాలెన్స్ కూడా మళ్ళీ ఇప్పుడు ఏదైతే లాస్ట్ ఈ మంత్ జూన్లో ఇచ్చారు పదహారు వేల ఎనిమిది వందలు పోస్టులు, మళ్ళీ నెక్స్ట్ జూన్కి మరి ఒక పదహారు వేల ఎనిమిది వందలు తీస్తారు. నెక్స్ట్ అలాగే విడతల వారీగా చేసుకుంటూ వెళ్తారండి.
మరి అంతేకాకుండా అండి, అసలు గత ప్రభుత్వంలో చూసుకుంటే ఉద్యోగులే కానీ సామాన్యులు ఎలాంటి ఇబ్బందులు పడ్డారండి, ఎదుర్కొన్నారండి?
అది అసలు చెప్పుకోలేనివండి. ఎందుకంటే ఒక ఉద్యోగస్తులు లేదంటే ఒక స్టూడెంట్స్ అనో లేకపోతే ఒక ఎంప్లాయీస్ అనో లేకపోతే నిరుద్యోగులనో అని కాదండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా అది ఎలా అయిపోయిందంటే ఒక అరాచక పాలన. అంటే ఏదైనా బయటికి చెప్పుకుందాం, ఏదైతే మన మనోభావం కానీ ఏదైతే మన సమస్య కానీ లేదంటే ఏదైనా మన వ్యక్తిగతంగా మనం ఏదైనా వ్యక్తపరచాలన్నా సరే ఎవరికి చెప్పుకోవడానికి లేదు. పొరపాటున ఎవరికైనా చెప్పుకున్నా సరే అది తీర్చే అధికారులు లేరు, తీర్చే నాయకులు లేరు. ఆ రకంగా జనాలు చాలా ఇబ్బందులు పడి ఈ రోజున ఆ ప్రభుత్వానికి ఏదైతే చెయ్యాలో ఆ రకంగా ఆదాపాతాలానికి తొక్కి వాళ్ళని అక్కడ కూర్చోబెట్టారండి. ఇదంతా కూడా గ్రేట్నెస్ ఆఫ్ పీపుల్ అండి. Because of greatness of Andhra people అండి.
ఓకే. మరి అంతేకాకుండా అండి, మరి మనకంటూ ఒక రాజధాని కావాలండి. మనం చదువుకునేటప్పుడైతే మన రాజధాని ఇదే అని మనం చెప్పుకోవడానికి ఉందండి. మరి గత ప్రభుత్వంలో చూసుకుంటే ఐదేళ్ళు మన రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకంటూ రాజధాని లేక ఎంతో ఇబ్బందులు పడ్డ పరిస్థితి ఉందండి. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని అంటే ఆయన గతంలో అమరావతి రాజధాని అని చెప్పారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మూడు రాజధానులు మూడు రాజధానులు అని చెప్పేసి ప్రజలతో మూడు ముక్కలు ఆట ఆడేశారని అంటారు. మరి ఇప్పుడు మళ్ళీ అమరావతి రాజధాని అంటున్నారు, ఎలా అనిపిస్తుందండి మీకు?
డెఫినెట్గా అండి. మనకి అమరావతి రాజధాని అండి. ప్రతి స్టేట్కి ఒక క్యాపిటల్, ఒక ఇంటికి ఒక పెద్ద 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 మనిషి, ఒక ఇంటికి ఒక పెద్ద ఎలాగైతే ఉంటారో మన రాష్ట్రానికి ఒక రా రాజధాని అనేది అవసరం అండి. అది ఆయా కిందటి రెండు వేల పద్నాలుగులో కూడా ఏదైతే ఎన్డీఏ కూటమి ఫామ్ చేసి గవర్నమెంట్ ఫామ్ చేసి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని అప్పటికప్పుడు మనం వాస్తవంగా చెప్పాలంటే మన ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ తర్వాత ఏ రకంగా ఆ టైంలో ఆ ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, మోదీ గారు కానీ ఆ టైంలో ఆ కూటమి ఫామ్ చేసి కానీ ఈ యొక్క రకమైన ఆ టైంలో గవర్నమెంట్ ఫామ్ చేయలేకపోయి ఉంటే డెఫినెట్గా ఈ రోజున మరీ దారుణంగా ఉండేదండి మన పరిస్థితి. రెండు వేల పద్నాలుగులో వాళ్ళు తీసుకున్న నిర్ణయం, వాళ్ళు అమరావతి అనే ఒక స్టాంప్ వేశారు. ఆ స్టాంపు ఈ ఎన్డీఏ కూటమికి వెళ్తుంది, దాన్ని డెవలప్ చేస్తే అనే ఒక ఆలోచనతో చంద్ర జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే మూడు ముక్కలాట ఆడారండి. ఈ మూడు ముక్కలాటలు ఏమైంది, అక్కడ వైజాగ్ రాజధాని ఉత్తరాంధ్ర ప్రజలు, కోస్తాంధ్రలో ఒక ఒక రాజధాని అని చెప్పేసి ఇక్కడ అమరావతి, అలాగే రాయలసీమలో ఒక రాజధాని అని చెప్పి న్యాయ రాజధాని అని చెప్పి అక్కడ రాయలసీమ ప్రజల్ని ముగ్గురిని మోసం చేసి ముగ్గురు చేత కూడా చీకొట్టించుకొని ఈ రోజున ఈ స్టేజ్కి వెళ్ళిపోయారండి ఆయన. డెఫినెట్గా ఇది మనం రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీనే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా హామీగా తీసుకొని ఇప్పుడు ఏదైతే ఆల్మోస్ట్ అక్కడ ఒక thirty to thirty five percent development అయితే జరిగింది. ఏదైతే సెంట్రల్ యూనివర్సిటీస్ కానీ, సెంట్రల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, కొన్ని కొన్ని కంపెనీస్ కానీ ఆల్రెడీ ఉన్నాయి. డెఫినెట్గా వీటన్నిటికీ కూడా వాళ్ళకి జస్ట్ ఒక మోటివేషన్ లాగా మీకు మేము ఉన్నాం, మా గవర్నమెంట్ ఉంది, మీరు ఇంక రండి మేము చూసుకుంటామని అంటారు. ఈ డెఫినెట్గా ఈ గవర్నమెంట్ యొక్క ఎవరైతే ఈ చీఫ్స్ ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదంటే మన ప్రధానమంత్రి మోడీ గారు కానీ, డెఫినెట్గా వీళ్ళ ముగ్గురి ఆకాంక్ష ఒకటే, బెస్ట్ చెయ్యాలి, బెస్ట్ ప్రజలకు ఇవ్వాలి, బెస్ట్గా మన స్టేట్ ఉండాలి, అంతే తప్ప బెస్ట్గా మన పీపుల్ ఉండాలి అనే ఆలోచన తప్ప వీళ్ళకి వీళ్ళకి నాకు అమరావతిలో నా ఆరు వందల కోట్లు పెట్టి నాకు ప్యాలెస్ కావాలి, లేకపోతే ఇక్కడ వైజాగ్లో కొండలు కొట్టేసేసి, లేకపోతే బీచ్ మధ్యలో ఇసుక కొండ కొట్టేసి కొండ తీసుకెళ్ళి బీచ్లో పెట్టేసి బీచ్లో నేను ప్యాలెస్ కొట్టుకోవాలనే టైప్ కాదండి.
ఆ ప్యాలెస్ గవర్నమెంట్కే అండి.
ఆ ప్యాలెస్
అంటే గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ ఆస్తులే కదా అవి.
అది గవర్నమెంట్ ఆస్తేనండి. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు కదా, ఏదైతే ఇప్పుడు దాని మీద ఆరు వందల కోట్లు సుమారు six hundred crore they are invested అండి Y S Y S R government. So before that ఏంటంటే మనకు అది కనబడుతుంది, దాని వెనకాల ఆల్రెడీ దానికి ఉన్న స్థిరాస్తి ఒక రెండు వందల కోట్లు వాల్యూ ఉన్న ఆస్తిని వీళ్ళు దాన్ని జీరో చేసి దాన్ని ఆ రెండు వందల కోట్లను కూడా వీళ్ళు నాశనం చేసి మనకు కనబడేది ఆరు వందల కోట్లు అండి.
ఒక సెకండ్ సార్.
కాకపోతే దానికి ఆల్రెడీ అంతకుముందు అక్కడ ఏదో ఇది ఉండేది రిసార్ట్స్, హరిత రిసార్ట్స్ సమ్ ఏదో, దాన్ని దాని వాల్యూ అప్రాక్సిమేట్గా తీసుకుంటే రెండు వందల కోట్ల వరకు, అంటే ఇది ఒక ఆరు వందల కోట్లు, ఇది ఒక రెండు వందల కోట్లు, ఎనిమిది వందల కోట్లు ప్రజాసొమ్ముని వృధా చేస్తారు. కాకపోతే ఏంటంటే వీళ్ళు తీసుకునే నిర్ణయం ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు ఇక్కడ మనకి మన ఇండియాలో సెంట్రల్ పాస్పోర్ట్ అథారిటీ సంథింగ్ ఏదో ఒక ఇన్స్టిట్యూషన్ ఉందంట. అది అంటే మనకి పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకోవాలనుకుంటే పాస్పోర్ట్ అయిపోయి లేదు sorry visa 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 సంబంధించింది రెన్యువల్ చేసుకోవడానికి వేరే చోటకి వెళ్లకుండా మన ఇండియా మొత్తం మీద మన మన సౌత్లో లేదంటే సౌత్లో మన ఆంధ్రాలో పెడదామని ఒక ప్లాన్లో ఉన్నారు. అలాగే కొంత సినిమా ఇండస్ట్రీకి సంబంధించింది, అలాగే కొన్ని కొన్ని టూరిజంకి సంబంధించినవి, ఇలాంటివన్నీ కూడా ఏవైతే ఆరు బ్లాకులు ఏడు బ్లాకులు ఉన్నాయో ఈ బ్లాకులన్నీ కూడా కొన్ని సాఫ్ట్వేర్కి సంబంధించి ఇలా డివైడ్ చేసి మళ్ళీ ప్రజల సొమ్ముని ప్రజలకే, ప్రజా ప్రభుత్వం కాబట్టి ప్రజా అధికారులకి వీళ్ళకి అప్పగించి వీళ్ళ ద్వారానే అది దాన్ని కంటిన్యూ చేస్తారండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందండి. మరి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు. మరి ముప్పై రోజుల పరిపాలన పూర్తి చేసుకున్నారు. ఎలా అనిపిస్తుందండి మీకు?
డెఫినెట్గా అండి, కొంత చేంజెస్ అయితే మాత్రం గవర్నమెంట్ నుంచి వీళ్ళు ఏదైతే గవర్నమెంట్ ఫస్ట్ నుంచి కూడా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఏదైతే రెండు వేల ఇరవై మూడులో కూటమి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఏ రోజైతే డిసైడ్ అయ్యారో వ్యతిరేక ఓటు చేయకూడదు అనే కాన్సెప్ట్తో అది సక్సెస్ అయ్యారు. అది ఏ ఎంత మెజారిటీతో సక్సెస్ అయ్యారో అంతే మెజారిటీ ఇప్పుడు వీళ్ళ రూలింగ్లో కూడా కనపడుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ కొన్ని కొన్ని ఏదైతే ఇప్పుడు వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు కానీ, ఇప్పుడు ఏదైతే వాళ్ళకి హామీలు ఇచ్చారో, సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, వాటిలో మెజారిటీ వీటికి నెరవేర్చడానికే they are trying to.